ఆల్బమ్ ఇది యాక్చువల్గా చెప్పాలంటే, because pure love story. So దీనికి ఈ మ్యూజిక్ని మీరు బాగా ఆదరించినందుకు I thank you so much. And ఇదే కాకుండా నన్ను స్టార్ట్ నుంచి నచ్చేవలే మనసారా, నువ్విలా, మేము వయసుకొచ్చాం, సినిమా చూపిస్తామామ అండ్ కార్తికేయ, సో ప్రతి ఫిలిమ్స్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. సో అలాగే ఇది కూడా మీరు సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే వాణి ఎం కొసరాజు గారు. సో ఆవిడతో ట్రావెల్ ఫస్ట్ నాకు స్టోరీ చెప్పారు, కొత్తగా అనిపించింది. అండ్ it's అంటే వెరీ కమర్షియల్ యాడెడ్ కామెడీ అట్లాంటిది కాకుండా ఒక కూల్ లవ్ స్టోరీ ఇది. అండ్ ఆవిడ ఈచ్ అండ్ ఎవ్రీ సాంగ్ కూడా ఆవిడ చాలా ఇన్వాల్వ్మెంట్, సాంగ్ని చాలా ఇన్స్పిరేటివ్ చేస్తూ ఆ సిచ్యువేషన్ కానీ ఆ సిచ్యువేషన్లో మాంటేజెస్ ఏముంటాయి ప్రతి ఒక్కటి ముందే ఆవిడ రాసుకొని తీసుకొచ్చి నాకు ఇంజెక్ట్ చేసి సో అలా జరిగింది. ఇందులో సిక్స్ సాంగ్స్ ఉన్నాయండి. సో భాస్కర్ భట్ల గారు రాశారు, కృష్ణ చైతన్య గారు రాశారు, అండ్ కొత్త అమ్మాయి శరణ్య అని తన సింగర్, తనే ఒక సాంగ్ కూడా డమ్మీ లిరిక్ ట్రై చేస్తుంటే తను యాక్సిడెంటల్గా రాసి ఓకే అయింది. అండ్ ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే మేడం కూడా ఇంకో సాంగ్ రాశారు, సాడ్ సాంగ్ అది. సో హెవీ ప్యాథోస్ సాంగ్ అనమాట అది. మేడం గారికి ఏంటంటే మెయిన్గా సిచ్యువేషన్ తెలుసు కాబట్టి ఎన్ని అనుకున్నా కూడా కాదు అనేసి మేడం గారు రాయడం జరిగింది. సో ఓవరాల్ సింగర్స్ మనకి Krishna Chaitanya, Lipsika and Dinakar, so and Spoorthi అనే ఒక అమ్మాయి, మన జితేంద్ర గారు, డైరెక్టర్ జితేంద్ర గారు అలా అమ్మాయి, తను టెన్త్ క్లాస్ చదువుకుంటుంది. తను ఒక ఫాస్ట్ నెంబర్ ఫోక్ సాంగ్ పాడింది. So and each and every song కూడా దీంట్లో చాలా ఇంపార్టెంట్ సిచ్యువేషన్ ప్లే అవుతుందండి సినిమాలో. సో ఫిలిం అంతా కూడా మీకు అంటే whole family, youth, each and every one connect అయ్యేలాగా ఉంటుంది. ఫన్ ఉంటుంది, కామెడీ ఉంటుంది. So all this songs credits కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్రెడిట్స్ డెఫినెట్గా డైరెక్టర్ గారిదండి ఈ దీని వరకు. Because అంత అంటే ఎలా చెప్పాలంటే ఒక సాంగ్ చేసుకున్న తర్వాత కాదండి దీంట్లో ఇది ఏమన్నా ఉంటే బాగుంటుంది, ఇదేమన్నా ఉంటే బాగుంటుంది అని. సో నేను ఈ ఒక ఫ్యూ సాంగ్స్కి అయితే ఒక త్రీ ఫోర్ వర్షన్స్ ఇవ్వటం జరిగింది. సో వాటిలో సెలెక్ట్ చేసుకొని ఇంకా లిరిక్స్ కూడా ఒక త్రీ ఫోర్ వర్షన్స్ సెలెక్ట్ చేసుకొని అట్లా చేసుకున్న ఇది చేసుకున్నారు. So hope everyone like the songs and the film కూడా త్వరలో రిలీజ్ అవుతుంది. So hope you all like the film and ఫిలింని success చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.
Spoorthi.
అవును అవును.
పాడింది.
ఇంకానా?
ఓకేనా?
శేఖర్ చంద్ర గారు ఇప్పుడే చెప్పారు, ఇది ఒక లవ్ స్టోరీ అనేసి తను చాలా ఇష్టపడి కష్టపడి తీసానని రాశానని చెప్పారు. I mean compose చేశానని. సో యాక్చువల్గా ఆయన తన ఇన్వాల్వ్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆల్బమ్కి ఇచ్చారండి. ఎందుకంటే ఆయన already is a very talented music director అని మీకు చాలాసార్లు ప్రూవ్ అయింది. ఎస్పెషలీ బీజిఎంకి ఆయన చాలా ఫేమస్. ఇప్పటి వరకు ఇచ్చిన అన్ని ఆల్బమ్స్ అన్నీ బాగున్నాయి. మన దానికి మరల తెలుపున ప్రియాకి ఇంకాస్త నేను అంటే మూవీకి యాప్ట్గా ఉండే లిరిక్ కానీ సిచ్యువేషన్స్ కానీ దానికి తగ్గట్టుగా కంపోజ్ చేయమనేసి ఆయన్ని ఇంకొంచెం ఎక్కువ ఇది చేసి ఆయన దగ్గర మళ్ళీ మళ్ళీ చేయించి మళ్ళీ మళ్ళీ నేను సాటిస్ఫై అయ్యే వరకు ఆయన చాలా ఓపిక్గా చాలా చాలా ఓపిక్గా తీరిగ్గా చేసి ఇచ్చారు. కాబట్టి ఈ ఆల్బమ్ ఇంత బాగా వచ్చిందని అనుకుంటున్నాను. తర్వాత లిరిక్ రైటర్స్ ఆయన భాస్కర్ భట్ల గారు చాలా చాలా బాగా కంపోజ్ చేశారు, రాశారండి. ఆ కంపోజిషన్కి సరిపడ్డట్టు అంత చాలా యాప్ట్గా అద్భుతంగా ఎలా రాయగలిగారని నాకే ఆశ్చర్యం వేసింది. అంతే కదా, వాళ్ళు కవులు కాబట్టి రాస్తారులే అని అనుకున్నా, కానీ చాలా చాలా తర్వాత ఒక సాంగ్ దగ్గర మాత్రం నేను కొంచెం ఆయనతో ఇది చేశాను. ఈ ట్యూన్ చాలా అద్భుతంగా ఉంది, దీనికి తగ్గట్టు మోడర్న్ లిరిక్ ఉంటే బాగుంటుందేమోనని లాస్ట్ మినిట్ వరకు సతాయించాను. ఆయన ఒకటే చెప్పారు, లేదు మేడం ఈ సాంగే సక్సెస్ అవుద్ది, మీరు చూస్తూ ఉండండి అని. బిజినెస్ మ్యాన్లో ఒక సాంగ్ తీసేయండి తీసేయండి అన్నారంట, ఆ సాంగే హిట్ అయిందంట. సో ఆ ఎగ్జాంపుల్ చెప్పారు. అది నేను గోవా వెళ్తా వెళ్తా దారిలో కూడా కాదండి, ఆయన ఆ రోజే దుబాయ్ నుంచి వచ్చారనమాట. శేఖర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి అని అంటే అప్పటికప్పుడు కూర్చుని ఆయన రాయటానికి ట్రై చేశారు, కానీ నాకు రావట్లేదండి ఇది, యాక్చువల్గా నేను తీసింది కరెక్టే, రాసింది కరెక్టే అనుకుంటున్నానని చెప్పారు. అయితే నేను చాలా అసంతృప్తిగానే ఆ సాంగ్ని నేను యాక్సెప్ట్ చేశాను అనమాట, ఆ లిరిక్ని. కానీ అది అన్నిటికన్నా ఎక్కువ హిట్ అయింది. మీరు గెస్ట్ చేసి ఉండే ఏదో ఇది ఇదిగా ఉంది, ఏదో ఇది ఇదిగా ఉంది సాంగ్ని అలా ఆయన ఒకటే అన్నారు, మీరు మేడం మీరు ఫీల్ అవ్వకండి, నాకు మనుషులు కూడా important, at the same time నేను చేసిన వర్క్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్, అది చాలా బాగుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను కాబట్టి మీరు కూడా నమ్మండి మేడం దయచేసి అని నన్ను రిక్వెస్ట్ చేశారు. ఇక నేను ఏమనలేక లాస్ట్ మినిట్ అది షూట్ కాసేపట్లో ఉంది, ఏమనాలి ఇంకేమనలేక సర్లేండి ఏదో ఒకటి అవుద్దిలే అనుకున్నా.
బిజినెస్ మ్యాన్ సాంగ్ సారోస్తారా రోస్తారా వస్తారా సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ లాగానే ఇది హిట్ అవుద్ది చూడండి అన్నారు. ఆయన చెప్పింది కరెక్టే. ఈ సాంగ్ని ఎక్కువగా లైక్ చేశారు నాకు తెలిసి చాలామంది. దీని మీద మంచి రివ్యూస్ కూడా వచ్చినాయి teaser రిలీజ్ చేసినప్పుడు. So what I feel is music director as well as the lyric writers దీన్ని చాలా ఇన్వాల్వ్ అయిపోయేసేసి చాలా ప్రేమగా తీర్చిదిద్దుకున్నారండి. శరణ్య అనే అమ్మాయి చాలా తన స్వీట్ వాయిస్తో పాటు మంచి చక్కటి ఒక రొమాంటిక్ లిరిక్ ఇచ్చింది అంత చిన్న ఏజ్లో. She really talented.
ఏమండే, ఎవరా అబ్బాయి?
చుట్టాలబ్బాయి.